జాతీయ స్వచ్ఛంద రక్తదాతల దినోత్సవం పురస్కరించుకుని తాళ్లరేవు మండలం పి.మల్లవరం గ్రామానికి చెందిన వైద్యులు లయన్ విఆర్ఎన్బి ప్రసాద్ చేస్తున్న సేవలకు గాను ఘనంగా సత్కరించి అభినందించారు. Kakinada జిల్లా ఇండియన్ రెడ్ క్రాస్ సంస్థ ఆధ్వర్యంలో సమాజాభివృద్ధికి సేవలందిస్తున్న వారిని ఘనంగా సత్కరించారు. Kakinada జిల్లా Indian Red Cross blood bank state chairman Y D Ramarao, district medical health officer చేతుల మీదుగా మెగా బ్రదర్స్ పుట్టినరోజును పురస్కరించుకుని డాక్టర్ విఆర్ఎన్బి ప్రసాద్ నూట యాభై యూనిట్ల రక్తాన్ని సేకరించి తలసేమియా చిన్నారులకు అందించడం అభినందనీయమని ప్రశంసించారు. ప్రతి సంవత్సరము రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంక్కి సెప్టెంబర్ రెండున బ్లడ్ డొనేషన్ క్యాంప్ చక్కగా నిర్వహిస్తున్న లయన్ విఆర్ఎన్బి ప్రసాద్కి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ప్రముఖులు మాట్లాడుతూ రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా చేస్తున్న సేవల్లో ఎంతో అభిమానంతో వారికి తోడుగా నిలిచిన జిల్లాలో పది మందికి చిరు సత్కారం చేయడం జరిగిందని వైడి రామారావు తెలిపారు. అదేవిధంగా డాక్టర్ విఆర్ఎన్బి ప్రసాద్ మాట్లాడుతూ September second blood donation camp ప్రతి సంవత్సరం రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంక్ ఇవ్వటం వల్ల తలసేమియా చిన్నారుల కోసం మెగా అభిమానులుగా వారికి మావంతు సహాయం చేయటం తృప్తిగా ఉందన్నారు. ఇలా బ్లడ్ డొనేషన్ క్యాంప్ చేయటంలో మెగా బ్రదర్స్ చిరంజీవి, పవన్ కళ్యాణ్ స్ఫూర్తి అని, ఈ చక్కటి సేవలో మేము భాగస్వాములం అవ్వటం చాలా సంతోషం కలిగిస్తుందన్నారు.
డాక్టర్ జయదేవ్ గారు, పిఆర్ గారు.
నమస్కారం అండి. స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారం తెలుపుతున్నానండి. ముఖ్యంగా ఈరోజు మనకి National Volunteer Blood Donation Day సందర్భంగా ఇక్కడ చాలామందికి ఫెలిసిటేషన్ చేయడం జరిగింది. దానికన్నా ముందు ఈ ఈరోజు మనం చేస్తున్న ఒక మంచి కార్యక్రమానికి మనకి ఒక తృప్తినిచ్చే కార్యక్రమం కింద సార్ ఇలా చేయడం వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నానండి. అయితే లాంగ్ లాంగ్ ఇయర్స్ నుంచి కూడా మెగా అభిమానిగా చిరంజీవి గారి పుట్టినరోజుని, పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజుని, ఇద్దరు పుట్టినరోజులు పురస్కరించుకుని ఇస్తాను, వేరే ఏ బ్లడ్ బ్యాంక్కి ఇవ్వను. ఎందుకు ఇవ్వను అంటే ఇక్కడ ఇస్తే మనకి తృప్తి, సంతృప్తి అన్నీ దొరుకుతాయి. ఎందుకనంటే ముఖ్యంగా మనలో చాలా మందికి తెలియనిది ఏంటంటే మన Kakinada జిల్లాలో తలసేమియా పిల్లలు కి బ్లడ్ అనేది తరచుగా వాళ్ళకి అవసరం పడుతూ ఉంటుంది. కొంతమందిలో పది రోజులకు ఒకసారి ఎక్కించాల్సి ఉంటుంది, కొంతమంది పదిహేను రోజులకు ఒకసారి, కొంతమందికి అవసరాన్ని బట్టి. ఈరోజు మనం వాళ్ళకి ఆ ప్రైవేట్ హాస్పిటల్కి మనీ రూపంలో చెల్లించేది మినిమం ఫోర్ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ వరకు ఒక పేషెంట్కి అవుతుంది. కానీ ఈరోజు ఇక్కడ ట్వంటీ బెడెడ్ వాళ్ళకి కోసం అరేంజ్ చేసి వాళ్ళకి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా రెడ్ క్రాస్ సంస్థ ఫ్రీగా బ్లడ్ అరేంజ్ వాళ్ళకి ఏర్పాటు చేయడం అనేది చిన్న విషయం కాదు. రెండు వేల పదిహేను నుంచి ఇప్పటి వరకు మన Kakinada రెడ్ క్రాస్ సొసైటీ సంబంధించి రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంక్ వారు పదివేల యూనిట్లు ఇచ్చారన్న విషయం రీసెంట్గా తెలిసింది. పదివేల యూనిట్లు అంటే మాటలు కాదండి. అంటే నిజంగా నేను ఇదే ఫీల్డ్లో పనిచేస్తున్న దాని మీద ఒక ప్యాకెట్ బ్లడ్ అరేంజ్ చేసి అరేంజ్ చేయడం ఈజీ, కానీ ఆ పేషెంట్కి పెట్టి బయటికి పంపించడానికి ఐదు నిమిషాలు వెళ్తున్నారంటే అది రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళు వాళ్ళకి అందిస్తున్న మహత్తరమైన ఒక పుణ్యకార్యం లాంటిది. అలాంటి కార్యాల్లో మాకు అవకాశం కలిగినందుకు ఒక అభిమానిగా మంచి మెసేజ్ని స్పీడ్ చేసే మా పవన్ కళ్యాణ్ గారిని బాగా ఆలింగనం చేసుకుని ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉంటారండి. అంతటి చక్కని కార్యక్రమంలో పాల్గొంటూ ప్రతి సంవత్సరం వీళ్ళకి ఆ బ్లడ్ అరేంజ్ చేయడానికి ముందుకు రావడానికి ఇది ఒక ముఖ్య కారణం అండి. కానీ ఏంటంటే మనం కూడా జనాల్లో అవేర్నెస్ బాగా బ్లడ్ డొనేషన్ మీద తీసుకురావాల్సిన బాధ్యత మనలో చాలా మందిపై ఉంటుంది. కోవిడ్ టైంలో బ్లడ్ ఇవ్వడానికి భయపడే టైంలో నేను నూట ఎనిమిది యూనిట్లు కలెక్ట్ చేశానండి, రెడ్ క్రాస్ వాళ్ళకి ఇచ్చాను. త్రీ లేయర్ మాస్క్ పెట్టి నూట ఎనిమిది యూనిట్లు బ్లడ్ డొనేట్ చేయడంలో డాక్టర్ గారు నన్ను పర్సనల్గా అప్రిషియేట్ చేయడం కూడా జరిగింది. బ్లడ్ బ్యాంక్కి వెళ్ళి బ్లడ్ ఇవ్వడానికి భయపడే రోజుల్లో ఒక చోటకి నూట ఎనిమిది మందిని తీసుకొచ్చి బ్లడ్ డొనేషన్ చేయించి మనం వాళ్ళకి అవేర్నెస్ చేయగలిగితే నిజంగా మంచి. కానీ అభిమానుల పేరు చెప్పి అలా ఉండిపోకుండా మనలో ఎవరో ఒకరు అభిమాని ఎవరో ఒకరు ఉంటారు. వాళ్ళ పుట్టినరోజును మన ఇంట్లో వాళ్ళ పుట్టినరోజును ఎవరో ఒకరిని స్ఫూర్తిగా తీసుకుని కనీసం టెన్ ట్వంటీ మెంబర్స్ని తీసుకొచ్చి మన ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది ఈ రెడ్ క్రాస్లో పెట్టిన మంచి తృప్తి ఉంటుంది. అలాంటి చిన్న చిన్న కార్యక్రమాలతో పాటు మహత్తరమైన కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం ఉంటుంది. రెడ్ క్రాస్లో తలసేమియా పిల్లలకి అందిస్తున్నటువంటి బ్లడ్ నాకు ఒక స్ఫూర్తి. ఆ స్ఫూర్తితోనే ఈ నిరంతరం బ్లడ్ డొనేషన్ క్యాంపులు చేయడం జరుగుతుందండి. రీసెంట్.